Good morning guys, hello foodies. ఈరోజు నేను వంకాయ టమాటా ఎండు చేప కూర ఎలా చేయాలో నేను ఇక్కడ మీకు చూపిస్తానండి. ఎండు చేప మెత్తోళ్ళు, ఈ ఎండు రొయ్యలు ఇవి తినే వాళ్ళ కోసమేనండి. నేను ఇక్కడ ఉప్పు నీళ్ళల్లో వంకాయ ముక్కలు కూడా నేను చూపించాను కదండి, అలా చూపించిన విధానంలో కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు బెండకాయలు తీసుకున్నాను. ఎండు చేపల్ని శుభ్రంగా కడిగి నేను నానబెట్టుకున్నానండి. నాటు టమాటాలు తీసుకోండి, నాటు టమాటాలు అయితే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు కూర ఏ పాత్రలో అయితే చేస్తారో ఆ పాత్రలో కాస్త ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైనాక ఈ ఎండు చేపని ఫ్రై చేసి పక్కకి తీసేసుకుందాము. ఇప్పుడు ఈ ఈ ఫ్రై అవ్వాలండి, బాగా ఫ్రై అయినాక పక్కకి తీసేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బెండకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి ఇవే నూనెలో వేసుకొని మనం ఫ్రై చేసుకుందాము. అవి దోరగా ఫ్రై అయినాకే టమాటాలు యాడ్ చేయాలండి. నాటు టమాటాలు అయితే బాగా జ్యూస్ వస్తుంది, పులుపు కూడా ఉంటుందన్నమాట. చాలా ఇష్టంగా తినే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుందండి ఈ కూర. ఎందుకంటే ఇప్పుడు ఎండు రొయ్యలు బీరకాయ కూరలో చేసుకుంటారండి, గోంగూర మెత్తోళ్ళు వండుకుంటారు, ఎండు చేప టమాటా, ఎండు చేప దోసకాయ టమాటాలో ఎండు చేప వేసుకుంటారు. కొంతమంది ఎండు చేప అంటారు, కొన్ని ఏరియాల్లో తాటాకి చేప అంటారు, చప్పిడి చేప అంటారు, కొన్ని వాళ్ళ వాళ్ళ లాంగ్వేజెస్లో పిలుస్తారనమాట. ఇందులో సాల్ట్ అసలు ఉండదండి ఈ చేపలో, వితౌట్ సాల్ట్ చేప అనమాట ఇది. మేమైతే ఇష్టంగా తింటాము, మాకు చాలా ఇష్టం అండి. పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు. చూడండి చక్కగా ఇట్లా టమాటాలు కూడా వేసినాక ఉప్పు పసుపు వేసేసి చక్కగా మూత పెట్టి మగ్గనిద్దాం మనం. కాసేపు మగ్గినాక టమాటాలు అప్పుడు వంకాయలు యాడ్ చేసుకోవాలన్నమాట. వంకాయ తొందరగా మగ్గిపోతుందండి కూరలో, దానికి ముందుగా వేసే అవసరమే ఉండదు, లేకపోతే చిదురు చిదురు అయిపోతుందన్నమాట. ముందుగా వేస్తే వంకాయ అసలు వంకాయ ముక్క అనేదే కనిపించకుండా పోతుందన్నమాట. చాలా బాగుంటాయండి. మేమైతే సిక్స్ మంత్స్కి ఎప్పుడు ఈ ఎండు రొయ్యలు, మెత్తోళ్ళు, ఎండు చేపలు ఇలాంటివన్నీ మేము ఆల్రెడీ తీసుకొని సా శుభ్రం చేసుకొని డబ్బాల్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. చక్కగా డబ్బాల్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే మనకు అప్పుడు అందుబాటులో ఉంటాయి అన్నమాట. ఈ వంకాయ కూడా చక్కగా మగ్గినాక ఇప్పుడు మనం చింతపండు నేను చూపించాను కదండి, చింతపండుని జ్యూస్గా తీసుకొని మెత్తగా చక్కగా ఇందులో పోసేసుకున్నాను. జ్యూసు చక్కగా ఇప్పుడు మరగాలన్నమాట. జూ ఈ చింతపండు మరిగేటప్పుడు నేను ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాను కదండి ఆయిల్లో ఎండు చేపలు. ఆ ఎండు చేప ముక్కల్ని ఇందులో వేసి ఒక టూ త్రీ మినిట్స్ అట్లా ఉడకనివ్వండి. ఉడికినాక ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకోవటమేనమాట. అంతేనండి. కారం యాడ్ చేసినాక మనం త్రీ మినిట్స్ అట్టు పెట్టేసేసి స్టవ్ మీద సన్న మంట మీద ఇంకా తర్వాత దింపేసుకోవటమే. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వడ్డించుకొని చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందండి. రాయలసీమ సైడ్ అయితే అస్సలు వదలరండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please subscribe. Bye friends.